నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బచ్చలి, ఈ బచ్చలి అనేది ఎక్కువగా తెలుగువారి ప్రతి ఇంటా ఉండేదిటండి. ఒకప్పుడు తప్పకుండా బచ్చలి కూర పప్పు లేదా కందిపప్పు, బచ్చల కూర పులుసు. ఇంత ట్రాన్స్పోర్టు ఇలా కూరలు ఇంత విరివిగా ఉండేవి కావు కదా. అందుకని బచ్చలి మాత్రం పరమ ఔషధంలాగా వాళ్ళకు ఉపయోగపడేదిటండి. ప్రతినిత్యం కూడా బచ్చలు తినేవారట. అటువంటి బచ్చల్లో 2-3 రకాలు ఉన్నాయి. పందిరి బచ్చలి, దీన్నే తీగ బచ్చలి అంటారు. ఇంకొకటి మట్టు బచ్చలి, దీన్నే మొక్క బచ్చలి అంటారు. మనకు మార్కెట్లో కూడా దొరుకుతుంది మట్టు బచ్చలి అనేది. ఇంకొకటి ఏంటంటే సిలోన్ బచ్చలి. మనం ఎక్కువగా పందిరి బచ్చలి, మట్టు బచ్చలి వాడుతూ ఉంటాం. ఇది పెసరపప్పు బచ్చలి ఈరోజు కూర. ఇంతకీ మా ఇంట్లోనే వేసిన మొక్కలు ఎంత బాగా వచ్చాయంటే అందులోకి ఎటువంటి కెమికల్స్ లేకుండా, కనీసం ఎరువులు అంటారు, మన పేడ పెంట అంటాం కదా, అది కూడా వేయలేదండి. విత్తనాలు ఏవో రెండు సరదాగా వేస్తే చక్కగా వచ్చేసాయి. ఎంత బలంగా వచ్చాయంటే ఎంతెంత ఆకులతోటి చాలా బాగుంది. సరే, ఆకుకూర అనేది ప్రతిరోజు తినాలటండి. అందులో ప్రతి మనిషి కూడా 50 గ్రాములు ఆకుకూర తినాలట. చూశారు కదా, పూర్వం వాళ్ళు ఇంట్లోనే ఆకుకూరలు అంటే ఎక్కువగా బచ్చలి తోటకూర తినేవారు, ప్రతి ఇంట్లోనూ వేసుకునేవారు. అటువంటి బచ్చలి కూర ప్రయోజనాలు చాలామంది తెలియదండి.
అటువంటి ఈ బచ్చల కూరలో ఎన్నో ప్రయోజనాలండి.
లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఈ బచ్చల్ని తింటారు.
అయితే చాలామందికి తెలియక చాలా తక్కువ తింటారు.
బచ్చలి కూరలో బోల్డ్ అన్ని లాభాలండి.
తొందరగా చక్కగా కూర అయిపోతుంది.
సులువుగా ఇంట్లో పండించుకోవచ్చును, రూపాయి ఖర్చు లేకుండాను. అటువంటి బచ్చల్లో ఉండే ప్రయోజనాలు ఏంటి అంటే, బచ్చల కూరని ఓ 2 ఆకులో 3 ఆకులో తీసుకుని దాన్ని రసంలో తీయాలి. ఒక చెంచాడు రసం వచ్చిందనుకోండి, అందులో కొంచెం తేనె కలుపుకుని తాగుతేంట రక్తహీనత పోతుందిట. ఇందులో సెలీనియం, ఒమేగా 3 యాసిడ్లు చాలా పుష్కలంగా ఉంటాయటండి. దీనివలన మెదడు, నరాలు అంటే నరాలకు కావాల్సినటువంటి శక్తిని అందిస్తుందిట బచ్చల కూర. అందుకనేసి బచ్చల కూర చాలా విరివిగా తినేవారు పూర్వం. ఇప్పుడైతే మనం ఇవన్నీ వదిలేస్తున్నాము. అలాగే బరువు తగ్గాలి అనుకునేవాళ్ళు, అంటే ఊబకాయం ఉన్నవాళ్ళు కూడా ఈ బచ్చలి కూరని ప్రతిరోజు ఆహారంలో చేర్చుకుంటే కనుక చాలా మంచిదిట. మూత్ర విసర్జన సమస్యలు ఉన్నవాళ్ళు ఈ బచ్చల కూర కషాయాన్ని తీసుకుంటే మంచి ఫలితం ఇస్తుంది. అలాగే కాలిన బొబ్బలు ఉంటాయి కదా, అది చితికిన తర్వాత ఎర్రపుండు పడుతుంది, అది చాలా మంట నొప్పి ఉంటుంది. బచ్చల కూర రసాన్ని తీసి రాస్తే చాలా చల్లగా ఉంటుంది, తొందరగా పుండు మానుతుంది. ఇక పచ్చకామెర్లు వచ్చి తగ్గిన తర్వాత బచ్చలి కూర తీసుకోవడం వలన చాలా తొందరగా కోలుకుంటారన్నమాట, నీరసం అది తగ్గి. ఇక బచ్చలి పైల్స్ తగ్గించడానికి, అలాగే ఒంట్లో కొవ్వు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూస్తున్నారు కదా ఎంతెంత ఆకులు. సాధారణంగా చిన్న చిన్న ఆకులు మనకు బజార్లో దొరుకుతాయి కదా, మట్టు బచ్చలి అంటే ఇది అందరికీ తెలిసిందేను. అటువంటిది ఆ మట్టి ఎంత గొప్పదో చూడండి, ఆ బలానికి ఎంత చక్కగా లేచింది. ఇటువంటి ఆకుకూర తింటే ఇంకేం కావాలి చెప్పండి, ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి మహాభాగ్యం కావాలంటే ఎంత తక్కువ జాగా ఉన్నా తోటకూర, బచ్చల కూర, అలాగే మెంతి కూర ఇటువంటి మనం ఇంట్లోనే పండించుకోవచ్చు కదా. ఇప్పుడు ఈ ఆకుకూరతో పప్పు కూర ఎలాగన్నది ఇలా సన్నగా చక్కగా తరుక్కుని పెట్టుకోవాలి. ఆకుకూర ఏదైనా సరే, అది తోటకూర, బచ్చల కూర, మెంతి కూర, ఎటువంటి కూర అయినా సరే కనీసం 50 గ్రాములు తినాలంటారు కదండి. ఒక మనిషికి 50 గ్రాములు ఆకుకూర ఉండాలట. ఇప్పుడు ఈ ఆకుకూరని పప్పు ఉడుకుతుంది కదా, ఉడికేసిందండి. పప్పులో వేసేయటండి. పప్పు ఉడికింది కనుక ఒక్క 3 నుంచి 5 నిమిషాల్లో ఆకుకూర కూడా ఉడికిపోతుంది. ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఇప్పుడు కూర పోపు పెట్టాలి. పోపుకి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు. నేను పొట్టుపప్పు వాడతాను, మీరు తెల్ల మినపప్పున వాడచ్చును. కొద్దిగా జీలకర్ర, ఇందాకలా కూరలో వేసాము, కావాలంటే వేయచ్చు, లేకపోతే మానేయచ్చునండి. మిరపకాయలు, కరివేపాకు, చివరిలో ఇంగువ. మీకు కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చును, కూర రుచిగా ఉంటుంది తినేవాళ్ళకి.
కూర రెడీ అండి. పోషక విలువలతో ఆరోగ్యకరమైన చక్కటి రుచికరమైనటువంటి కూర. ఇటువంటివి మనం రోజు ఆకుకూర తినొచ్చును. చూసారు కదా, జాగా కూడా అంతా గచ్చాను. రెండు చిన్న చిన్న కుండీలుగా ఉంచాను, ఎంత బాగా లేచిందోను. అలాగే తోటకూర కూడా మళ్ళు కింద కట్టి కొంచెం జాగాలో పండించుకోవచ్చును. ఇవన్నీ కూడా తినాల్సినటువంటి ఆకుకూరలే కాబట్టి ఇదండి ఈరోజు ఆకుకూర పప్పు. అలాగే ఇందులోకి ఇలా వడియాలు, అప్పడాలు, ఇంకా మజ్జిగ మిరపకాయలు ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, ఇంకా ఏ కూర అవసరం లేదండి, చక్కగా భోజనం చేయొచ్చును. ఇదండి బచ్చల కూర పప్పు.